లంజ.
లంజ.
అక్క.
అక్క.
హనోఫ్ قولي.
కుత్త.
సైతే. హనోఫ్ انت قولي సైతే.
సస.
లంజ. బావా.
బాబా.
బావా. బావా.
బాబా.
ఏ అక్క. قولي అక్క.
అక్క.
గన్ని يلا. అన్నయ్య. يلا హనూఫ్ قولي సైతే.
సంచి.
లంజ.
లంజ.
అక్క.
అక్క.
బావా.
బాబా.
అక్క బాగున్నావా?
కబనువా.
తిన్నావా?
తువానా.
తిన్నావా?
తువానా.
తిన్నావా?
తిన్నావా.
ఏమి గులి ఏమి చేస్తూ నావు?
ఏమి చిచ్చు నన్ను.
ఎక్కడ?
అక్కడ.
వస్తావా?
వస్తావా?
వెళ్తావా?
వస్తావా?
పోరా.
బోరా.
గులి బావా.
బాబా.
బావా.
బాబా.
వస్తావా?
బాబా.
తిన్నావా?
నిష్టావా.
గులి బావా.
బాబా.
తిన్నావా?
తిన్నావా?
ఎక్కడ?
అక్కడ.
వస్తావా?
వస్తావా?
మా ఇంటికి.
ఇంటికి.
గులి వస్తావా? హలో గులి వస్తావా?
చపాత.
مو చబ్బాది వస్తావా?
సాలా.
పోరా.
బోరా.
లంజ. సైతే.
సాసా.
గూలి చూపి సైతే.
సాసా.
పోరా.
చోకోరా.
పోవే.
కోసు.
చూపి. తిన్నావా?
బాబా.
అన్నం.
అన్నం.
ఎక్కడ? గులి ఎక్కడ?